Pcod అనేది ఏ ఏజ్ వాళ్ళకు ఉంటుంది? పెద్దవాళ్ళకే ఉంటుందా, చిన్న వాళ్ళకు కూడా ఉంటుందా అని అడుగుతారు కదా. ఏ ఏజ్లో అయినా Pcod వచ్చేదానికి అవకాశం ఉందమ్మా. ఒక పన్నెండేళ్ళకి పదమూడేళ్ళకి మెచ్యూర్ అవుతారు పిల్లలు. ఈ మధ్య అయితే ఇంకా చిన్న పిల్లలే అవుతున్నారు, టెన్ ఇయర్స్కే అయిపోతున్నారు. ఆ ఏజ్ నుంచి ఆ చిన్న పిల్ల కదా, ఉంటే ఉన్నిలే, తింటే తిన్నీలే అని జంక్ అలవాటు చేస్తున్నారు అందరూ. ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడము. అండ్ ఈ మధ్య స్కూల్స్లో ఏంటంటే గ్రౌండ్లు మాయమైపోయినాయి, ఆడుకోవడానికి గ్రౌండ్లే లేవు, ఫిజికల్ యాక్టివిటీనే ఉండడం లేదు. దీనివల్ల ఏమవుతుంది, సేమ్ విషియస్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఎట్లా? ఫుడ్ వల్ల కొంచెం బరువు పెరుగుతారు, బరువు పెరగడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, దానివల్ల Pcod వస్తుంది. Pcod వస్తే మళ్ళీ సేమ్, మళ్ళీ లావ్ అవ్వడము, మళ్ళీ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్. ఈ సైకిల్ని బ్రేక్ చేయాలి అంటే ఆడపిల్ల మెచ్యూర్ అయినప్పటి నుంచే healthy food, healthy lifestyle అలవాటు చేయాలి. మెడిసిన్స్ తర్వాత స్కాన్లు ఈ ఇవన్నీ సెకండరీ, ఇవి తీసుకోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకోవాలి. కానీ మీరు ఇంట్లో చేయగలిగింది ఏంటంటే పిల్లకి తిండి కరెక్ట్గా పెట్టండి. అంటే మీరు పెడతారు కానీ పిల్లలు తినరు మేడం అని చెప్తూ ఉంటారు కదా. సో పిల్లలకి అర్థమయ్యేలాగా మనమే చెప్పుకోవాలి. ఫ్రూట్స్ ఎక్కువ, వెజిటబుల్స్ ఎక్కువ, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ, రైస్ తగ్గించండి. మెయిన్ కల్ప్రిట్ రైసే, తెల్లగా ఉన్నవన్నీ కల్ప్రిట్సే, గుర్తుపెట్టుకోండి.